హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ నేను ఆల్రెడీ తమ్ముళ్ళని చూసుంటారు కదా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఈ ప్లేస్కి వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ చాలా ఆస్తి అయితే వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళాక జరిగింది ఏంటంటే చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఇదేదో కా ప్లేస్ ఏదో కాదండి, pandavari pancha అంటారు. ఒకప్పుడు పాండవులు ఉండేవాళ్ళు అనమాట. ఇది మొదల పువ్వు చెట్టు అనమాట. అండ్ మేము కొండపైకి వెళ్ళాక ఇలాగ కొంచెం ఫొటోస్ అయితే దిగాము. దీని గురించి మీకు చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే మేము చాలా లాంగ్ వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ ఎనర్జీ కోసమని కొబ్బరి బొండాలు అయితే తాగాము. మా తోటలోకి వెళ్ళి అందరం కూర్చొని కొబ్బరి బొండాలు తాగి నిదానంగా బయలుదేరాము. ఎందుకంటే సెవెన్ కిలోమీటర్స్ ఒకవైపు నుంచి సెవెన్ కిలోమీటర్స్ నడవాలి, అంటే టోటల్ ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలన్నమాట. సో అందుకనేసి కొబ్బరి నీళ్ళు తాగేసి స్టార్ట్ అయి స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి చూడండి, ఫస్ట్ అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. ఎందుకంటే అటువైపు ఆటోలు కానీ ఏమీ వెళ్ళవు. సో అందరం బై వాక్లో వెళ్తున్నాము. చాలా ఆతృతగా అయితే వెళ్ళాము అందరం కలిపి. కొంతమంది ఇంట్రెస్ట్ చూపించకపోయినా బలవంతం చేసి మరీ తీసుకెళ్ళాను నేను. తర్వాత ఇలా అయితే బీచ్లోకి వచ్చాము. రోడ్డు మీద నుంచి కాదండి వెళ్ళాల్సింది, బీచ్ రోడ్ బీచ్లో నుంచే వెళ్ళాలన్నమాట ఆ ప్లేస్కి. సెవెన్ కిలోమీటర్స్ నడవాలి అంటే కొంచెం ఓపిక ఉండాలి కాబట్టి ఆడుతూ పాడుతూ వెళ్తున్నాము. చూసారా, మా తమ్ముడి చేతిలో అయితే పొంగడాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా దూరం నడవాలి కాబట్టి ఆకలి వేస్తుంది అని చెప్పి పొంగడాలు కూడా పట్టుకున్నాం. అండ్ వాటర్ కూడా పట్టుకున్నాము. పిల్లల్ని అయితే ఎవరిని తీసుకెళ్ళలేదు, ఎందుకంటే చాలా లాంగ్ కాబట్టి పిల్లలతో తీసుకెళ్ళడం ఇబ్బంది అవుతుందని చెప్పి పిల్లల్ని అయితే ఇంటి దగ్గర వదిలేసి మేము అందరం స్టార్ట్ అయ్యాము. చాలా చాలా ఆతృత అయితే బయలుదేరాము. మా పిన్ని నేను ఇలా సరదాగా ఆడుకుంటూ బీచ్లోని, అసలు బీచ్ చూస్తేనే చాలా వరకు పీస్ఫుల్గా ఉంటుంది. చాలా ఇష్టం నాకు బీచ్ అంటే. మా ఊరు బీచ్ అంటే ఇంకా ఇష్టం. మరి ఫ్యూచర్లో మా ఊరు ఉంటుందో లేదో కూడా తెలియదు ఎయిర్పోర్ట్ వల్ల. ప్రజెంట్ అయితే ఇలాగా ఎంజాయ్ చేస్తున్నాము. కొంత దూరం వెళ్ళాక నేను మా చెల్లి కూడా ఇలా కొండ మీదకి ఎక్కి మాకెవరు లేరు పోటీ, మేమెవరికి రాము సాటి అన్నట్టు ఒక చిన్న వీడియో అయితే తీయడం జరిగింది. ఇలాగైతే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. చూడండి, అదిగోటి నేను మా సిస్టర్ అండ్ మా తమ్ముడు కొంతసేపు చా చాలా హ్యాపీగా ఆడుకొని సరదా సరదాగా వెళ్తున్నాం అనమాట. ఇలా జరిగిన తర్వాత ఇగోండి చాలా వరకు ఇది సగం దారికి వచ్చిన తర్వాత ఇలా కొండ అనమాట. ఇదంతా కొండే. ఒకప్పుడు పాండవులు ఇక్కడ నివసించే వాళ్ళంట. చాలా అంటే నేను ఫస్ట్లో నా చిన్నప్పుడు నేను ఎప్పుడో వెళ్ళినప్పుడు నాకు గుర్తుంది. ఇక్కడ ఏంటంటే పాండవులు రుబ్బురాళ్ళు కానీ లడ్డూలు అని, సీతమ్మ వారి పాదాలు అలాంటివన్నీ ఇక్కడ ఉండేవి. అవి చూద్దామని నాకు గుర్తుంది, కానీ ఇంకా పూర్తిగా గుర్తులేదు కదా, ఒకసారి చూద్దామని చెప్పి ఈ ప్లేస్కి వెళ్ళడం అయితే జరిగింది. కానీ ఒకప్పుడు గుర్తులైతే ఇప్పుడు ఏమీ లేవు, ఎందుకంటే తుఫాన్ వచ్చిన తర్వాత మొత్తం ఆల్మోస్ట్ బీచ్ వాటర్ వల్ల మొత్తం కొట్టుకెళ్ళిపోయాయి అనమాట. కానీ ఎక్కడెక్కడ చిన్న చిన్న గుర్తులు ఉన్నాయి. ఇదే దీని గురించి నాకు ఐడియా లేదు, ఎందుకంటే మా పెద్దవాళ్ళు ఎవరు రాలేదు కాబట్టి దీని గురించి వివరించడానికి ఎవరు లేరు కాబట్టి చిన్న వీడియో అయితే తీశాను. ఇలా అయితే ఉందండి ప్రజెంట్. సగం దారికి వెళ్ళిన తర్వాత ఇలాగైతే చూసాము. అండ్ దీని గురించి కథగా చెప్పాలి ఏంటి అంటే, ఒకప్పుడు పాండవులు ఉండేవాళ్ళని చెప్పేవాళ్ళు. ఇది ఒక కొండ, ఇంకో కొండ వచ్చి ఇదిగోండి ఇది ఒక కొండ. అండ్ మా తమ్ముడు వాళ్ళు అయితే ఆ కొండ ఎక్కుతున్నారనమాట. మా తమ్ముడు, మా మరిది వీళ్ళందరూ కలిపి ఆ కొండ ఎక్కడమైతే జరిగింది. అండ్ ఇలా ఎక్కిన తర్వాత వాళ్ళందరూ పైకి ఎక్కారు. సో మేమైతే ఈ కొండ ఎక్కలేకపోయామని చెప్పి వేరేది, దీన్ని ఎర్రదెబ్బలు అంటారండి. ఈ ఎర్రదెబ్బలు ఎక్కడానికి మేము చాలా ట్రై చేసాము. ఇది చాలా లాంగ్ ఉందని చెప్పి మేము వేరే సైడ్ వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళందరూ ఎక్కి బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి ఇప్పుడు మేము ఎక్కుతున్నాం అనమాట. పైకి ఎర్రదెబ్బలు ఎక్కుతున్నాము, ఎందుకంటే ఆ పైనే ఉండేవాళ్ళంట పాండవులు అందరూ. అండ్ నాకు గుర్తున్నంత వరకు చూద్దామని ఆతృత అయితే వెళ్ళాము, కానీ పైన కూడా ఏ ఆనవాళ్ళు మాకు కనిపించలేదు. అండ్ అంతా ఓ ఎర్ర దెబ్బలు దెబ్బల్లాగా ఉన్నాయన్నమాట. సో అక్కడ మా తమ్ముడికి ఏదో దొరికి దొరికింది, ఇదేమో బుద్ధుల్లా ఉంది అక్క అని చెప్పి చూపించాడు. జస్ట్ ఇగోండి ఇలాగైతే దెబ్బల్లాగే ఉన్నాయి, మొత్తం అన్ని ఆనవాల్స్ అన్నీ పోయాయి అనమాట. ఇలాగా ఎక్కి కొంతసేపు అయితే మేము ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని చూసాము. ఎంత కష్టపడి వెళ్ళామో సెవెన్ కిలోమీటర్స్ నడిచి, కానీ అక్కడికి వెళ్ళాక చూస్తే ఏమీ లేవు. చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఆఖరికి మా మరిది వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఏమీ లేవు, అన్నీ పోయాయి, ఇప్పుడు దాన్ని డెవలప్ చేయలేదు అని అనేసి. సరే చూద్దామని వెళ్ళాము, కానీ ఏమీ లేకపోయేసరికి మళ్ళీ మేము కిందకి దిగిపోయి ఇలా బీచ్లో కొంతసేపు ఆడుకొని రిటర్న్ అయితే అవుతున్నాము. అండ్ ఈ పాదాలన్నీ చూసారా, బీచ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ బీచ్కి వచ్చితే. అండ్ నాకు ఆర్కే బీచ్ కన్నా మా ఊరు బీచ్ అంటే చాలా ఇష్టం. వచ్చే దారిలో మా పిన్నికి అయితే ఇలా నత్తగులా కనిపించింది అనమాట. దాన్ని ఓపెన్ చేసి వీడియో తీయి వీడియో తీయి అంటే ఇలా నేను వీడియో అయితే తీసాను. అది బతికే ఉంది చూడండి, చూపిస్తుంది మా పిన్ని. అగోండి కదులుతుంది కదా, దీన్ని నత్త అంటారు, గుల్ల నత్త అంటారనమాట. చూసారు కదా. అండ్ వీటిని అయితే ముళ్ళు కంచెలు లాంటివి అనమాట. దీన్ని చూడండి, ఒకసారి వదిలేస్తే చాలా దూరం వెళ్ళిపోతాయి. మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇది ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారా ఎలా మనం వదిలేస్తే ఆ గాలికి ఎటువైపు వెళ్ళిపోతాయో వాటికే తెలియదు అనమాట, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ ఇవన్నీ మా అడుగులు అనమాట. మేము ఎంతమంది అయితే వచ్చామో అంతమంది అడుగులు. చూసారా అవి ఎలా వెళ్తున్నాయో, ముళ్ళు కంచె ముళ్ళు టైప్ అనమాట. అవి ఎక్కడ వరకు వెళ్తాయి అక్కడ వరకు వెళ్ళి అలా ఆగిపోతాయి అనమాట. తర్వాత మా తమ్ముడైతే పుష్ప టూ చేద్దామని చెప్పి చాలా బాగా చేశాడు. తగ్గేదే లేదనుకొని అక్కడ గంధపు చెక్కల్ని ఎర్రచందనం మోస్తే మా తమ్ముడు మాత్రం ఇక్కడ ఏదో ఒక దొరికితే దాన్ని పెట్టి వాడు చేసేసాడు. తర్వాత మేము వచ్చిన తర్వాత మా ఆయన అయితే మా అందరి కోసం స్నాక్స్ పట్టుకొని వచ్చారనమాట. సో మా పిల్లల్ని తీసుకొని వచ్చారు. మా ఊరు బీచ్ వరకు అయితే మేము వచ్చేసాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు సరదాగా మళ్ళీ చాలా దూరం నడిచాం కదా, అందరికీ ఆకలి వేసింది. సో అందుకని తాటికాయల దగ్గర ఆగాము. మా తమ్ముడైతే తాటి చెట్టు ఎక్కాడు. తను తెంపితే మేము తిందాం కదా అని ఆతృతగా అందరం చూడండి ఎలా గోడ మీద కూర్చున్నాము. ఇలా అయితే కూర్చున్నాము. అక్కడ కొన్ని తెంపిన తర్వాత మళ్ళీ వేరే చెట్టుకి మా తోటలోకి వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ కూడా తాటికాయలు తెంపు తెంపుతుంటే మేము అందరం కూర్చొని చూస్తున్నాం అనమాట. ఇలా మొత్తం అన్ని తాటికాయలన్నీ ఒక దగ్గర వేసుకొని అందరం కలిసి ఒకసారి కూర్చొని తిన్నాము. ఇవన్నీ మా ఫ్యామిలీ అనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా ఇలా కలిసి వెళ్తాము, సరదాగా కూర్చొని ఆడుకొని పండగ అంతా ఇలాగే హ్యాపీగా చేసుకుంటాము. దీన్నే తాటికాయ అంటారు. మీరు ఎవరైనా తినుంటే ప్లీజ్ ఒక్క లైక్ కామెంట్ చేయండి మీకు ఎవరికైనా ఇవి ఇష్టమైతే. ఇలా తినేసి కొంతసేపు టైం గడిపి మళ్ళీ ఇక్కడి నుంచి నడుచుకుంటూ అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ ఇలా జరిగిందండి మా జర్నీ అయితే. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇలా అయితే చూడండి మా తమ్ముడు మా బ్రదరు తాటికాయలు కొడుతున్నది. అండ్ మేము అందరం కూర్చొని బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇయర్లీ వన్సే కదా మేము తినేది. అండ్ అది మా మా ఊరు వెళ్ళినప్పుడు మాకు నచ్చినన్ని తింటాం అనమాట. ఇలా అయితే మా పండగ జరిగిందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళాము. చాలా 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 హ్యాపీగా అనిపించింది. అందరితో కలిసి ఉండడం వేరే లెవెల్ అనమాట. Thank you.